హలో అండి అందరికీ welcome back to my channel. నేను మీ అనుని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇవాళ మన రెసిపీ వచ్చేసి పునుగులండి. అయ్యో ఏంటి ఇవి ఇలా ఉన్నాయి పునుగులు అనుకుంటున్నారా? ఎస్, అవి పునుగులే. అవి రాగి పిండితో తయారు చేసిన పునుగులండి. ఎప్పుడు మనము నార్మల్గా ఇడ్లీ పిండితో మైదా పిండితో చేసుకుంటాం కదా, అలా కాకుండా నేను రాగి పిండితో చూపిస్తున్నాను, తప్పకుండా చూడండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. రాగి పిండి, రవ్వ, పచ్చిమిరపకాయలు, సోడా, ఆయిల్, పెరుగు, ఉల్లిగడ్డ, కొత్తిమీర, సాల్ట్, జీలకర్ర. మనం ఒక కప్పు రవ్వ తీసుకొని ముందు దాన్ని మిక్సీ చేసుకుందాము సన్నగా. చూడండి, ఒక తిప్పుడు తిప్పితే సన్నగా మిక్సీ అయిపోతుంది. చూడండి, వీడియోలో చూస్తున్నట్టు మెత్తగా పట్టుకోవాలి. మనం ఇది ఒక గిన్నెలోకి వేసుకుందాము. ఒక కప్పు బొంబాయి రవ్వకి రెండు కప్పుల రాగి పిండి, వన్ అండ్ హాఫ్ కప్ ఏమో పెరుగు. ఒక కప్ అయినా వేసుకోవచ్చు పెరుగు, నేనైతే వన్ అండ్ హాఫ్ వేస్తున్నాను. ఇంకా కొంచెం వాటర్ వేసుకొని మనం దీన్ని మంచిగా మిక్స్ చేసుకుందాము. చూడండి, మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసుకోవాలి గట్టిగా. కొంచెం గట్టిగానే తడుపుకోవాలి, మరీ గట్టిగా కాకుండా మరీ మెత్తగా కాకుండా మనం వడల పిండి తడుపుకుంటాం చూడండి. చూడండి ఇలా తడిపేసుకోవాలి, ఎందుకంటే ఇది మళ్ళా ఒక టెన్ మినిట్స్ పక్కకు పెడితే కొంచెం గట్టి పడుతుంది. రవ్వ వేసినాం కదా మనము, తర్వాత కావాలితే వాటర్ వేసుకోవచ్చు, పర్లేదు. చూడండి, ఒక పది నిమిషాలు రెస్ట్ ఇచ్చి తీసినాము. చూడండి గట్టిగా అయింది. అందులో మనం సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుందాము. కొంచెం అంతా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, ఉప్పు, కొంచెం జీలకర్ర, కొంచెం అంతా తినే సోడా వేసుకొని మళ్ళీ మనం మొత్తం ఇదంతా మంచిగా మిక్స్ చేసుకుందాము. చూడండి, బ్యాటర్ అయితే కరెక్ట్గానే రెడీ అయింది. దీంతో వడలు కూడా వేసుకోవచ్చు, పునుగులు కూడా వేసుకోవచ్చు, రెండు రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే రెండు రకాలుగా మీకు చూపిస్తున్నాను చూడండి. స్టవ్ ఆన్ చేసుకొని ముందు కడాయి పెట్టుకొని, కడాయి వేడయ్యాక మనం డీప్ ఫ్రైకి ఆయిల్ పోసుకుందాము.
ఆయిల్ అయితే వేసినాము. చూడండి, చిన్న చిన్న పునుగులు. ఫస్ట్ అయితే ఒక వడ వేసాను, తెలుసు కదా మీకు వడ వేయడం. దానికి బట్టలో ఒక గిన్నెకు బట్ట గట్టిగా కట్టేసి దానికి ఆయిల్ అది వాటర్ అప్లై చేసి వడలు వేసుకోవడమే. చూడండి, ఇప్పుడైతే వడలు వేసాను కదా. చూడండి, ఇప్పుడైతే పునుగులు చిన్న చిన్నగా తీసుకోవడం, పునుగులు వేయడం. చూడండి వీడియోలో చూస్తున్నట్టు రెండు రకాలుగా వేయొచ్చు అని చెప్పి రెండు రకాలుగా చూపిస్తున్నాను. పిల్లలకైతే ఈవినింగ్ చేసి పెడితే రాగి పిండి కూడా ఆరోగ్యానికి మంచిది కదా. కొంతమంది తినరు కదా, ఇలా చేసి పెడితే ఇష్టంగా తింటారు స్కూల్కి నుంచి వచ్చేసరికి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఇది. ఇది టమాటా చట్నీలోనైనా పల్లి చట్నీలోనైనా దేంట్లోనైనా తినొచ్చు. టమాటా చట్నీలో అయితే అదిరిపోతుంది తింటుంటే. మామూలుగా ప్లెయిన్ కూడా తినొచ్చు పిల్లలు. చూడండి, మళ్ళీ మనం రెండోసారి వేసుకుందాము. లోపల మంచిగా గల్లి కా సిమ్లో పెట్టి కాల్చేసి కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చినాక తీసేస్తే అయిపోతుంది. తింటూ ఉంటే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, జీలకర్ర తగులుతుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, రెడీ అయితే అయిపోయింది. చూడండి, వేడి వేడి రాగి పునుగులు రెడీ అయ్యాయి. ఈ కలర్ వచ్చినాక తీసేసుకోవాలి. ఇదేమో వడ చూపించాను కదా వీడియోలో, వడలు వడలు కూడా వేసుకుంటే బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో చుంచితే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది చట్నీలో సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఓకే, మరి నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.